Epics Explained చానెల్కి స్వాగతం. పూరి జగన్నాథుడు మనుషులు స్వర్గానికి వెళ్లాలో లేదా నరకానికి వెళ్లాలో అన్న నిర్ణయం మన కాళ్లలోనే పెట్టాడని మీకు తెలుసా? పూరి జగన్నాథ మందిరంలో ఉన్న ఈ మూడవ మెట్టు గురించి చాలా మందికి తెలియదు. ఈ మందిరంలో మొత్తం 22 మెట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క మెట్టుకు ఓ ప్రత్యేకత ఉంది. కానీ ఈ మూడవ మెట్టు వెనకాల చాలా పెద్ద రహస్యం ఉంది. తెలిస్తే ఆశ్చర్యపోతారు. జగన్నాధుని దర్శనం చేసుకుంటే జీవితంలో ఎన్ని పాపాలు చేసినా వాటి నుంచి ముక్తి పొందుతారు. దీనివల్ల కోట్ల కోట్ల జనాభా అందరూ పాపాలు చేసి ముక్తి కోసం జగన్నాధుని దర్శనం చేసుకోవడానికి వస్తుండేవారు. ఇది చూసి యమధర్మరాజుకి కోపం వచ్చి జగన్నాథుడి దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. ఈ జనాలు జీవితంలో ఎక్కువగా పాపాలు చేసేసి బుద్ధిమంతుల్లాగా చివరికి మీ దర్శనం చేసుకుని నరకానికి రావలసిన వాళ్లు స్వర్గానికి వెళ్తున్నారు. దీనివల్ల నరకానికి ఒక్కరూ కూడా రావడం లేదు. దీనికి మీరు ఉపాయం చెప్పండి స్వామి అని అడుగుతాడు. మీరు చెప్పేది నిజమే అని ఆలోచించి జగన్నాథుడు ఒక ఉపాయం చెప్తాడు. మీరు మందిరము యొక్క ముఖ్య ద్వారం ముందు ఉన్న మూడవ మెట్టులో ఉండండి. ఇది యమశిల అని పిలవబడుతుంది. ఎవరు అయితే నా దర్శనానికి వచ్చి దర్శనం చేసుకుని వాళ్ల పాపాలన్నీ పోగొట్టుకుని మళ్లీ వెనక్కి వెళతారో వారు ఈ మెట్టు మీద కాలు పెట్టగానే వాళ్లు చేసిన పాపాలు మళ్లీ వెనక్కి వస్తాయి. అప్పుడు వాళ్లను మీరు నరకానికి తీసుకుని వెళ్ళవచ్చు అని సమాధానం ఇస్తాడు జగన్నాథుడు. ఈ కథ గురించి మీకు ముందే తెలుసా? అందరూ జై జగన్నాథ అని కామెంట్ చేయండి.